Down on a shady bed, a modest toilet group Its head was hung as if hiding from you In a down and a shady bed, coffee Thank you. If you cooperate a little, I'll beat like this. You are... Sunanda.

మా బాలు ఏమైనా ఇబ్బంది పెట్టాడా లేదండి మీరేమైనా మోహం అట్టు పట్టారా అయ్యో మరి ఎందుకు ఒప్పుకున్నారు ఎందుకు ఒప్పుకున్నానంటే ఎవరైనా డ్రైవర్ గా ఉండడం డ్రీమ్ సెక్యూరిటీ గార్డ్ గా ఉండడం సక్సెస్ అనుకోరు కదండి మరి నిన్న మీరు పేరు ఊరికే చెప్పనన్నారు ఇలాంటివి ఏవైనా చేస్తే చెప్తారేమోనని ఒప్పుకున్నాను అరవింద్ గారు అక్కడ శాండ్విచ్ బాగుంటుంది సాస్ ఎక్కువ వేస్తారు రైస్ తక్కువ ఇస్తారు మీరు మాత్రం వేషాలు ఎక్కువ ఇస్తున్నారు పక్కన నడవకూడదు ఎక్కడా కనపడకూడదు అని మరి గుమ్మ ముందు గోరకాలుగా ట్రీట్ చేస్తే మనుషులు ఇలాగే వైల్డ్ గా తయారవుతారు ప్రేమిస్తున్నా ఎప్పుడు మాట్లాడాలన్నా స్పేస్ స్పేస్ రేపు కానీ నాకు టైం ఇవ్వలేదు సూసైడ్ చేసుకుని ఆ నోట్లో నీ పేరే రాస్తా ఎందుకు మీకు ఆ కోపం నేను నవ్వుతున్నాను మీరే కోపంగా ఉన్నారు మీరు కోపడుతున్నారు నాకు కనిపిస్తుంది అరవింద్ గారు నేను శాంతారాంలా కామ్గా ఉన్నాను మీరే సూర్యకాంతంలా అరుస్తున్నారు నేను హ్యాపీగా ఉన్నాను మీరే ఏమైంది ఎందుకంత కోపం అసలు నా కోపం ఏంటి నా కోపం లేదు మీరే అరుస్తున్నారు ఐఎమ్ గుడ్ అదే ఎందుకని నేను కోపంగా ఉన్నానని ఎలా తెలుసు పైకి మనం ఏం చెప్తామో అది మనం కాదు బాగుంది కదా టఫ్ గా కనిపిస్తారు గాని మాట వింటారు పర్లేదు అప్స్కాండ్ అయినాడంట కొడుకుంట చెన్నై కొడుక లేడే అసలు ఆ బాలరెడ్డి గురి చిన్నై మీదనే ఉండదే మీరు పోయి వాళ్ళ ఊరి మీద పడి నల్లగారు నరికితే మీ చెన్నై వచ్చాడంట్రా అమ్మాయి అట్నే అంటదు కానీ ఒక తూరి హైదరాబాద్ పోయి రెడ్డి సార్ని కలుద్దాం అప్పుడు గాని చిన్న ఎవరని తెలిసేట్లే నాకు ఎలాగో బెయిల్ వచ్చింది కదా ఆ కేసు సంబంధించిన బాధలే నేను పడతాను మీరు ఎలాంటి సార్ మా నాన్న చనిపోయినప్పుడు వెనక నుంచి ఒక్కడు ఎక్కడ నరిక నీలంబరి ఆ మంట ఎంతమందిని చంపినా పోలేదు ఎంత ఏడిచినా పోలేదు చివరికి మా ఊరు వదిలేసి వచ్చేసినా పోలేదు కానీ ఫస్ట్ టైం అమ్మాయిని కలిసినప్పుడు చాలా రోజులు తరుగుతున్నాను అప్పుడు తగ్గింది విచిత్రం ఏంటో తెలుసా ఆ అమ్మాయి చదివే చదువు నా సమస్య ఒకటి అందుకేనేమో తను క్యాజువల్ గా మాట్లాడే ప్రతిదీ నాకు సొల్యూషన్ లా కనిపిస్తుంది వినే టైము చెప్పే మనిషి వల్ల విషయం విలువే మారిపోతుంది ఇలా మరి ఇది నేను వినాల్సిన టైం అరవింద చెప్పాల్సిన మనిషి అబ్బాయిలో ఈ ఇల్లు నీది కాదు నీది కాదు కోర్టుది కోర్టుదా నీకు లక్కీ నెంబర్ కదా ఏంట గొడవ ఇది నించోని చెప్తే తేలదండి ఆ కోట్ వేసుకున్న పేరు అమానుల్లా ఆ శైల్వాని వేసుకున్నోడి పేరు సుభానల్లా బ్రదర్స్ వాళ్ళకి పురాణ బంగళా ఉంది పంపకాల్లో ఒక గజం తేడా వచ్చింది ఏ గజం నాకు హై ఏ గజం నా హై ఇరవై ఏళ్ళు కొట్టుకుంటే ఉన్నారు అలా గజం గురించి గొడవ పద సాల్వ్ చేద్దాం కోట్లు గిట్లేదు బలెటోళ్ళు బాబు ఆ ఒక గజం మీద మా గురువు గారు ఈ గజాల స్థలం కొన్నారు ఆయన టేకప్ చేసిన ఫస్ట్ అండ్ లాస్ట్ సివిల్ కేసు ఇదే ఇప్పటివరకు సాల్వ్ అవ్వలేదు కావద్దు కూడా ఏమీ తేలని దానికి ఇప్పుడు ఎందుకు వచ్చారు కేసు తేలే వరకు ఆ బంగళ ఎవరికి చెందదని కోర్టు నోటీస్ ఇచ్చింది ఆ నోటీసులు తీసుకెళ్ళడానికి వచ్చారు అయ్యయ్యో పాపం ఇల్లేకపోతే లేకపోతే ఎక్కడ ఉంటారు అయ్యో దానికి ఏమి లోట్లేదండి ఆ బంగళ ఎదురుగానే ప్లాట్ఫామ్ మీద రెండు రేకుల షెడ్లు ఉంటే రెంట్కి తీసుకుని మరీ వచ్చారు రెంట్ కా పాపం వాళ్ళ దగ్గర ఇంకేం మిగిలింది వాళ్ళు ఆ పాతకారు స్కూటర్ తప్ప మొత్తం పిండేశారు అన్ని డబ్బు కోసమే చేస్తామంటండి ఆ కేసు మా గారి సెంటిమెంట్ ఆయన రిటైర్ అయ్యే వరకు అది అలా నడుస్తూనే ఉంటుంది వాళ్ళు అలా పచ్చ కొట్టుకుంటూనే ఉంటారు అరవింద్ గారు మీరు విడివిడిగా చూడకండి కామం కనిపిస్తుంది అదే కలుపు చూసారు అనుకోండి గా ఉంటుంది నేను బయటికి వెళ్ళాలి వస్తావా ఇంకా ఏమైనా క్రాప్ తియ్యాలి తను చిన్నప్పటి నుంచి అంతే రాగవా ఎవరైనాతో మాట్లాడితే చాలు వన్ లాగేసుకుంటుంది వెళ్ళవయ్యా బాబు మళ్ళీ నా ప్రాణం తింటది వెళ్ళు ఆ వెళ్ళు రైట్కి వెళ్దాం లెఫ్ట్కి వెళ్ళాలి కదా ఆహా ఇటు ట్రాఫిక్ ఎక్కువ ఉంది ఓకే రైట్కి కి వెళ్దాం నాకు చిన్న పనుంది నువ్వు ట్రై చేసుకు వెళ్ళిపోతావా చూసుకుని వచ్చేస్తాను இல்ல சடன் பிரோகிரம்ஸ் பெட்டக்கு ஐ டோன்ட் லக் ஆல் திருக்கிளீஸ் சரி வேணு వాళ్ళకు అర్థం కాదు నా కోపిక లేదు నువ్వేదోటి తీసుకురా బ్రదర్ ఓకే సార్ నువ్వు భయపడి ఆడుకో ఉరికినావని ఊర్లో అనుకుంటా రాపా అట్నే అనుకోని కొండను చూసి కుక్క మురికితే కొండకు సేటా తగ్గితే తప్పేమరా బసిరెడ్డి కొడుకు బాలిరెడ్డి నువ్వు గాన కనపడితే సంపు తాను ఎచ్చులు పోతా రెడ్డి పైకి మనం ఏం చెప్తాము అది మనం కాదు బాల్రెడ్డిది కోపం భయం అది కాదని వాళ్ళ ఊళ్ళో వాళ్ళకి చెప్పుకోవడానికి నన్ను నరుకుతానంటాడు ప్రేమకైనా పగకైనా మొహం కావాలి రామిరెడ్డి అందుకే నా మొహం తప్పించిన శత్రు లేకుండా ఎన్ని దినాలు గాళ్లు కత్తులు తిప్పేది మా జేజీ నరకటం నీ లక్షణం రానింది అవలక్షణం లేక మనమండి కదా అది మార్చుకుందామని పెళ్లం పిల్లలతో మీరు బ్రతకడం నేర్చుకుంటారనే ఇల్లుని అయ్యలే నమ్మను వదిలేసి వచ్చేసినా అదర్థం చేసుకోకుండా చేతులు బిగిస్తాయట స్వామి సారీ బ్రదర్ ప్రతి మనిషి బాంబు సన్నా ఊరికే పేల్చుకోకండి ఇక్కడంతగా నచ్చినట్లేదు దారులేదని తినిపోండి అమ్మెట్ట ఉంది ముసలిది బానే ఉంటుందిలే మొండి పేణం ఓ ఊసనా లోడ్ జాగిలంగా ఉందని వంద రెండు వందలు కొట్టగాకు యాభై అరవైలు చిన్నయ్యా